బాబాతో మాధవరావు సహవాస భాగ్యాన్ని ఎలా పొందాడో తెలుసుకునే ముందు సద్గురు యొక్క రుణానుబంధ కేళి వినోదాన్ని కించిత్ అవగాహన చేసుకునే ప్రయత్నం చేద్దాం. సద్గురువు యొక్క రుణానుబంధ కేళి వినోదాన్ని కించిత్ అవగాహన చేసుకునే ప్రయత్నం చేద్దాం. పరమాత్మ నుండి విడివడి మాయతో కలివిడి భవతాపాలతో తల్లడిల్లే జీవాత్మను వడివడిగా మరలా తమలో విలీనం చేసుకునే నిమిత్తం ఆ పరమాత్ముడే స్వయంగా సద్గురు రూపంలో ఏ తెంచుతాడని మహాత్ముల ఉద్బోధ మరియు శాస్త్రాల యొక్క ఉద్ఘోష. తమతో రుణానుబంధంతో ముడిపడి ఉన్న ఆ జీవులను సంస్కరించి సత్యదర్శనం గావించి తమలో అంటే ఆ పరమాత్మునిలోనే విలీనం చేయడమే ఆ మహాత్ముల అవతార కార్య పరమార్థం. అంతరంలో ఏకత్వం తప్ప అన్యత్వం లేని సద్గురువు తాము ఉద్ధరింపవలసిన జీవులపై ఎనలేని ప్రేమతో ఆ జీవుని స్థితికి తామే దిగి వచ్చి వారిని ఉద్ధరించడానికై ఆ భక్తులతో కలిసి నడయాడుతారు. ఆ ప్రక్రియలో ఆయా జీవుల సంస్కారం మరియు వారితో తమకున్న రుణానుబంధాన్ని అనుసరించి ఆ జీవులతో ఆ సద్గురుదేవుని బంధనం ఉంటుంది. అంతరంలో అందరిపై సమభావం ఉన్నప్పటికీ రుణానుబంధ ప్రాతిపదికన ఆయా భక్తుల పట్ల వారి ప్రేమ వ్యక్తీకరణ ఉంటుంది. అద్వితీయమైన సాయి దర్బారులో సమర్థ సద్గురుడైన సాయి విభిన్నమైన భక్తులను భిన్నమైన కోణాల ద్వారా తమ అక్కున చేర్చుకున్నారు. ఆయన దర్బారులో ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసువులు, ముముక్షులు వంటి వారే గాక మమతానుబంధ కోణంలో బైజాబాయి మరియు తాత్యాసాహిబ్ కోతే వంటివారు, అతిథి రూపంలో బడే బాబా, దాస్యభక్తి భావానికి ప్రతీకి అయి అనుక్షణం బాబా బాగోగులకై పరితపించే కోణంలో రాధాకృష్ణ ఆయి, సహచర భావిక భక్తులకు సాయి మహిమలు గురించి వర్ణించి వారు సాయి చరణాశ్రయులు కావడంలో ఇతోధికంగా కారణభూతులయ్యే కోణంలో నానాసాహెబ్ చందోర్కర్, దాసగణు ఇలా ఎందరో భక్తులు సాయి దర్బారులో దర్శనమవుతారు. కానీ మాధవరావు మాత్రం బాబాతో బంధనమైన తీరు అసమానం, అద్వితీయం మరియు అవర్ణనీయం. ఆ బంధాన్ని, స్నేహాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. బాబా నివాసం ఉండే మసీదు ప్రాంగణానికి ఆనుకొని ఒక చిన్నపాటి మరాఠీ పాఠశాల ఉండేది. మాధవరావుకి 15 లేక 16 ఏళ్ల వయస్సులో ఆ పాఠశాలలో అసిస్టెంట్ మాస్టారుగా చేరాడు. ఆ రోజుల్లో ఆ పాఠశాల మట్టి గోడలతో నిర్మితమై మసీదు వైపునున్న గోడకు ఒక కిటికీ ఉండేది. ఆ కిటికీ దగ్గరే మసీదుకు అభిముఖంగా ప్రతిరోజు మాధవరావు కూర్చోవడం జరిగేది. అందువలన తనకు బాబా యొక్క కార్యకలాపాలన్నీ చక్కగా కనబడుతూ ఉండేవి. అలా ప్రతిరోజు దినములో ఎక్కువ భాగం బాబాను చూడటం తటస్థించేది. అలా చూస్తున్నప్పుడు బాబా చిలుం పీల్చడం మాధవరావు కళ్ళలో పడటం జరిగింది. చిలుం పీల్చాలనే లాలసతో బాబా వద్దకు మెల్లగా వెళ్ళడం జరిగింది. అంటే మాధవరావు బాబా వద్దకు వెళ్ళడానికి ఆ చిలుం పీల్చాలనే లాలసే మిష మిష అయింది. సాయి దర్బారులో అనేక మంది భక్తులు బాబా మహిమలను గురించి విని ఏదో కోరిక లేక కష్టం అనే మిషతో బాబా వద్దకు వచ్చారు. అలా వచ్చాక బాబా కృపతో వారి కోరిక నెరవేరడం లేదా కష్టం తొలగిపోవడం జరిగి బాబా వద్ద ప్రకటమవుతున్న అద్భుతమైన భగవత్తత్వానికి ముగ్ధులై ఆ భక్తులు శాశ్వతంగా సాయి చరణాశ్రయులుగా మిగిలిపోయారు. కానీ మాధవరావు విషయం ఎంతో ప్రత్యేకమైనది మరియు అద్వితీయమైనది. తాను బాబా వద్దకు చాలా యథాలాపంగా కేవలం చిలుం పీల్చాలనే ఉద్దేశంతో వచ్చాడు. స్నేహం అనేది తరువాతి రోజుల్లో ఎంత గాఢమైనదిగా రూపుదిద్దుకున్నప్పటికీ మొదట్లో చాలా సహజంగా యథాలాపంగా ప్రారంభమవడం అందరి యొక్క అనుభవమే. బాబా మరియు మాధవరావుల యొక్క అలౌకికమైన స్నేహం సరిగ్గా అలానే ప్రారంభమైంది. అసలు మొదట్లో మాధవరావుకి బాబా పట్ల ఎటువంటి పూజ్యభావం ఉండేది కాదు సరికదా, గ్రామంలో భిక్ష చేసుకొని జీవించే ఒక సాధారణ ఫకీరుగా, ఇంకా చెప్పాలంటే ఒక పిచ్చి ఫకీరు అనే భావం ఉండేది. అందుకు ఒక కారణం ఉంది. మొదటి రోజుల్లో బాబా ఎక్కువగా shirdi పొలిమేరలోని అటవీ ప్రాంతంలో ఒంటరిగా సంచరించేవారు. బుద్ధి పుడితే ఊరి బయట ఉన్న వేప చెట్టు గురుస్థాన్ క్రింద ఎండ వాన అని లేకుండా ఒక్కొక్కసారి రాత్రిళ్ళు కూడా కూర్చునేవారు. తమలో తాము మాట్లాడుకునేవారు. గ్రామంలో సంచరిస్తూ దాహం వేస్తే దారిలోని గుంటలలో నిలిచి ఉన్న నీటిని త్రాగి దాహం తీర్చుకునేవారు. ఆ విధమైన బాబా ప్రవర్తనను బట్టి బాబాను మాధవరావుతో సహా ఎక్కువ మంది shirdi గ్రామస్తులు ఒక పిచ్చి ఫకీరుగానే భావించేవారు. మాధవరావు స్వభావ సిద్ధంగానే మంచి కలుపుగోలు మనిషి, కబుర్లు చెప్పడంలో దిట్ట. ఆ విధంగా బాబా వద్దకు వెళ్ళి చిలుం పీల్చడం ప్రారంభించాక ఎప్పుడు చిలుం పీల్చాలని అనిపిస్తే అప్పుడు వెళ్ళి బాబా దగ్గర కూర్చొని తన స్వభావాన్ని అనుసరించి సరదాగా కబుర్లు చెప్తూ చిలుం పీల్చి వచ్చేవాడు. అలా రోజులో బాబా దగ్గరకు రావడం, చిలుం పీల్చి సమయానుసారంగా కబుర్లు చెప్పి వెళ్ళడం క్రమంగా పెరగసాగింది. రోజులో ఎక్కువసార్లు బాబా వద్దకు వెళ్ళడం రావడం జరిగేది. ఆ క్రమంలో బాబాతో స్నేహం, ఆయన పట్ల ఇష్టం కొంచెం కొంచెం కొంచెంగా వృద్ధి చెందసాగాయి. ఆ స్నేహభావం పెరిగే కొలది ఇద్దరి మధ్య వయస్సు అంతరం సుమారు 20 ఏళ్ళు ఉన్నప్పటికీ బాబాను ఒరేయ్ తురేయ్ అని అంటూ సంభాషించడం మొదలుపెట్టాడు. బాబా కూడా నవ్వుతూ మాధవరావు మాటలు వింటుండడంలోనే ముచ్చటపడేవారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ బాబా ఒక సాధారణ ఫకీరు అనే మాధవరావు భావనలో మాత్రం పెద్ద చెప్పుకోదగ్గ మార్పు అయితే లేదు. అంతకాలం బాబా మాత్రం ఓపికగా మాధవరావు కబుర్లను ఎంతో మురిపెంతో వింటూ వెళ్ళబుచ్చారు. బాబా కూడా అన్ని సంవత్సరాలు మాధవరావు ముచ్చట్లు వింటూ కాలం వెళ్ళబుచ్చారా అనే సందేహం మన మస్తిష్కంలో మెదిలితే సందేహ నివృత్తి కోసం కొంచెం లోతైన వివేచనకు పూనుకోవాలి. వెన్నను వేడి చేయడం ప్రారంభిస్తే కొంతకాల వ్యవధిలో నెయ్యిగా రూపాంతరం చెందుతుంది. బాహ్యంగా చూసి నెయ్యి ఏర్పడిన క్షణంలోనే ప్రక్రియ ప్రారంభమైందని అనుకోవడంలో ఎంత అమాయకత్వం ఉందో అంతటి అమాయకత్వమే బాబా కాలం వెళ్ళబుచ్చారు అని అనుకోవడంలో ఉంది. వాస్తవానికి వేడి చేయడం ప్రారంభించినప్పటి నుండే ప్రక్రియ ప్రారంభమైంది. వెన్న నెయ్యిగా మారే ప్రక్రియలో నెయ్యి ఏర్పడేంత వరకు అంతర్లీనంగా జరుగుతున్న చర్యా విధానం మన కంటికి గోచరమవదు. కానీ ఆ ప్రక్రియ అంతరంలో నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. సరిగ్గా అటువంటిదే సద్భక్తుని సంస్కరించే సద్గురు చర్యా విధానం.
సద్భక్తుని సంస్కరించే సద్గురు అవతార కార్యం అప్రతిహతంగా ఎల్లవేళలా కొనసాగుతూనే ఉంటుంది. అంతర్లీనంగా సద్గురువు తమ పని తాము నిశ్శబ్దంగా నిరంతరాయంగా చేసుకుపోతూ ఉంటారు. అందువలన అంతర్లీనంగా జరిగే ఆ ప్రక్రియ బాహ్య చక్షువులకు గోచరం కాదు. కారణం, అంతర్లీనంగా హృదయగతుడై సద్గురువు కొనసాగించే ఆ దైవ కార్యంలో తమ చేతలకై సద్గురువు బాహ్యంగా చేతులను మాటలను ఉపయోగించరు. ఆ విధంగా చిలుం పీల్చడం అనే మిషతో మాధవరావు బాబా సన్నిధానంలో సమయం వెళ్ళబుచ్చినప్పటికీ సమర్థ సద్గురుడైన సాయి తమదైన సాటిలేని శైలిలో అంతర్లీనంగా మాధవరావు హృదయంలో సంస్కరణ ప్రక్రియను తనకు తెలియకుండానే కొనసాగించారు. కానీ హృదయంలో తన సద్గురు కొనసాగిస్తున్న సంస్కరణ ప్రక్రియ వలన బాబా పట్ల ఏర్పడుతున్న తెలియని ఇష్టం తత్ఫలితంగా తరచూ తన అడుగులు బాబా సన్నిధానం వైపు పడుతుండడం, ఇదివరకు ఎన్నడూ అనుభవం కాని సాత్విక భావాలు హృదయంలో వెల్లువెత్తుతుండడం వంటివి కొంచెం కొంచెంగా మాధవరావు గమనికలోనికి రాసాగింది. అందుకే తాను తరచూ బాబాతో, నీవు నా మీద ఏదో ప్రయోగం చేసావురా అని అనేవాడు. ఆ మాటలు బాబా నర్మగర్భంగా నవ్వేవారు. జన్మ జన్మల సాంగత్యుడైన సద్గురు సన్నిధానం చేరగానే ఆ సద్గురు సాంగత్యాన్ని, స్వగతాన్ని హృదయపు లోపలి పొరలోని సంస్కారం గుర్తించడం వలన ఏదో తెలియని ఇష్టం బాబా పట్ల వెలువడడం మాధవరావులో ఆరంభమైంది. కానీ ఆ ఇష్టం సద్గురువు పట్ల భక్తిభావంగా రూపుదిద్దుకుంటే తప్ప సద్గురు చరణాలకు శరణాగతి చెందడం సాధ్యం కాదు. ఆ శరణాగతి ఫలితంగానే సద్భక్తుని పారమార్థిక ప్రగతి శీఘ్రతరమవుతుంది. కానీ ఆ ప్రక్రియలో అవరోధాలుగా ఎదురవుతున్న అవాంఛనీయమైన భావాలను సద్గురువు తమదైన శైలిలో అంతరింపచేస్తారు. బాబా పట్ల ఏదో తెలియని ఇష్టం మనసులో చోటు చేసుకుంటున్నా బాబా గొప్ప మహనీయులు అనే సత్యాన్ని మాధవరావు గ్రహించలేదు సరికదా. పైపెచ్చు బాబా ఒక సాధారణ పిచ్చి ఫకీర్ అనే భావం తన మనసులో గోడకు పట్టిన బూజు వలె వేలాడుతూనే ఉంది. ఆ భావం అంతమై బాబా పట్లనున్న ఇష్టం భక్తిభావంగా మారేందుకు దోహదం చేసే సంఘటనలను ఘటనాఘటన సమర్థుడైన సద్గురు సాయిబాబా తమదైన శైలిలో ఘటింపచేశారు. తత్ఫలితంగా మాధవరావు హృదయంలో బాబా పట్ల అనిర్వచనీయమైన భక్తిభావం చోటు చేసుకొని బాబా చరణాలకు సంపూర్ణంగా ఆశ్రయించి తన జీవితమంతా బాబా స్మరణలో, బాబా చరణ సేవలో గడపడం జరిగింది. మాధవరావు పారమార్థిక పురోగమనానికి పురిగొల్పి మాధవరావు జీవనంలో మేలుకొలుపుకి మేలు మలుపుకి దారితీసిన ఆ సంఘటనలను సావధానంగా శ్రవణం చేయమని శ్రోతలకు మనవి. మొదటి సంఘటన. కలెక్టర్ గారి వద్ద కార్యదర్శిగా పనిచేసే శ్రీ చిదంబర్ కేశవ్ గాడ్గిల్ పూనాలోని భీమశంకర్ ఆలయాన్ని తరచూ సందర్శించేవారు. ఆ ఆలయంలో ఒక గొప్ప సాధువు ఉండేవారు. ఆయన పట్ల శ్రీ గాడ్గిల్కి అనలేని భక్తి ప్రపత్తులు ఉండేవి. అందువలన తరచూ నియమబద్ధంగా ఆ సాధువును సందర్శించుకొని పూజా పునస్కారాలు చేసుకునేవారు. ఒకసారి భీమశంకర్ ఆలయంలో సాధువును సందర్శించినప్పుడు, నీవు shirdi వెళ్ళి అక్కడ నివసిస్తున్న మహాత్మును దర్శించుకొని ఆయన చరణాలను ఆశ్రయించు, ఆయన గొప్ప మహాత్ములు, ఇక నుండి నీ బాగోగులు ఆయనే చూసుకుంటారు అని ఆ సాధు పురుషుడు శ్రీ గాడ్గిల్ను ఆదేశించారు. ఆ సాధు యొక్క ఆదేశానుసారం కొద్ది రోజుల తరువాత కొందరు మిత్రులతో కలిసి శ్రీ గాడ్గిల్ shirdi వచ్చారు. వారు శ్రీ మాధవరావును కలిసి, ఇక్కడ ఎవరో గొప్ప మహాత్ములు ఉంటారని తెలిసింది, ఆయన ఎక్కడ ఉంటారు అని విచారించారు. అప్పుడు మాధవరావు, ఇక్కడ నాకు తెలిసిన మహాత్ములంటూ ఎవరూ లేరు, కానీ ఆ మసీదులో మాత్రం ఒక పిచ్చి ఫకీర్ ఉన్నాడు అని సమాధానమిచ్చాడు. ఆ మాటలు విని శ్రీ గాడ్గిల్ మనసు కొంచెం అశాంతికి లోనైంది. భీమశంకర ఆలయంలోని సాధు పురుషుడేమో ఇక్కడ గొప్ప మహాత్ములు ఉన్నారని చెప్పారు, కానీ ఇక్కడేమో మహమ్మదీయుడని ఒక పిచ్చి ఫకీర్ ఉన్నాడని అంటున్నారు. ఆ పిచ్చి ఫకీర్ గురించి సాధు అంత గొప్పగా చెప్పారా అనే వివిధ వికల్పాలతో మనస్సు తీవ్ర అస్తిత్వానికి లోనైంది. సరే, ఎలాగూ ఇంత దూరం వచ్చాం, ఆ సాధు పురుషుని ఆజ్ఞను అనుసరించి ఒకసారి ఆ ఫకీర్ని దర్శించుకుందాం అనే ఉద్దేశంతో మాధవరావును వెంటబెట్టుకుని బాబా దర్శనానికై ఆ బృందం మసీదుకు వెళ్ళింది. మసీదు ప్రాంగణంలో వారు అడుగుపెట్టగానే వారిని చూసి బాబా ఒక్కసారిగా ఉగ్ర నరసింహావతారం ధరించి వారిపై తిట్ల వర్షం కురిపించారు. నేను మహాత్ముని కాదు, ఒక ముసల్మాన్ ఫకీర్ను. వెళ్ళండి, వెళ్ళి భీమశంకర ఆలయంలోనే ఆ సాధువు పాదాలు పట్టుకోండి అనేది ఆ తిట్ల సారాంశం. ఆశ్చర్యంగా బాబా యొక్క కోపోద్రిక్తమైన ఆ చర్య వలన మాధవరావుతో సహా అందరి హృదయాలలో ఒక విధమైన అనిర్వచనమైన శాంతి ఆనందాలు అనుభవమయ్యాయి.
ఆశ్చర్యంగా బాబా యొక్క కోపోద్రిక్తమైన ఆ చర్య వలన మాధవరావుతో సహా అందరి హృదయాలలో ఒక విధమైన అనిర్వచనీయమైన శాంతి ఆనందాలు అనుభవమయ్యాయి. వారి శరీరం రోమాంచితమై కనుల నుండి ఆనందాశ్రువులు ధారగా ప్రవహించాయి. మనసు అప్రయత్నంగా అంతర్ముఖమై ఏదో తెలియని తన్మయత్వం తనువంతా ఆవరించింది. తాము ఏమీ చెప్పకుండానే భీమశంకర ఆలయంలోని సాధువు వద్దకు వెళ్ళమని చెప్పటంతో బాబా యొక్క సర్వాంతర్యామిత్వము తెలిసి రావడం మరియు హృదయంలో కలిగిన అవర్ణనీయమైన ఆధ్యాత్మిక అనుభూతి వంటి వాటి వలన శ్రీ గాడ్గిల్కు బాబా పట్ల గొప్ప భక్తి శ్రద్ధలు కలిగాయి. అప్పటి నుండి బాబా దర్శనానికి వస్తూ బాబాకు పరమ భక్తునిగా మారారు. ఇకపోతే జరిగిన లీలలను కల్లారా చూసి ఇదివరకెన్నడూ ఎరగని అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని పొందిన మాధవరావు మనసుపై ఆ సంఘటన గొప్ప పరిణామం చూపించింది. తాను అనుకుంటున్నట్లు బాబా పిచ్చి ఫకీరు కాదని, ఆయన గొప్ప మహాత్ముడని మొదటిసారి గట్టిగా అనిపించి మనసులో బాబా పట్ల భక్తిభావం చోటు చేసుకుంది. బాబా తమ ఆగ్రహంతో అనుగ్రహించి అవర్ణనీయమైన ఆధ్యాత్మికానుభూతిని ప్రసాదించిన అద్భుతమైన ఈ లీలలో అపూర్వమైన ఆధ్యాత్మిక రహస్యాలు నిక్షిప్తమై ఉన్నాయి. వివేచించవలసిన ఎన్నో అంశాలు నిబిడీకృతమై ఉన్నాయి. వాటిని సావధాన చిత్తంతో నిశితంగా పరికించే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి బాబా shirdi వచ్చిన మొదటి రోజులలో చాలా కాలం వరకు అక్కడ దేవీదాసు, జానకీదాసు అనే ఇద్దరు సాధువులు ఉండేవారు. వారిలో ముఖ్యంగా దేవీదాసు బాగా తేజోవంతమైన వచ్చర్సు కలిగి ఉండి చూడగానే పూజ్యనీయమైన భావం ఉత్పన్నమయ్యే రూపం కలిగి ఉండేవాడు.
shirdi లో తాత్యాకోతే పాటిల్ మరియు కొందరు గ్రామస్తులు ఆయనను గురువుగా భావించి ఆయన పట్ల ఆదరణ భావం కలిగి ఉండేవారు. ఆ సాధువులిద్దరికీ బాబా అంటే గొప్ప పూజ్యభావం ఉండేది. బాబా సన్నిధిలో అనుభవం అవుతున్న శాంతి ఆనందాలను వారు సంపూర్ణంగా ఆస్వాదించేవారు. బాబాతో ఎన్నో ఆధ్యాత్మిక అంశాలను ముచ్చటించేవారు. వారి బస మసీదుకు దగ్గరనున్న హనుమాన్ మందిరంలో ఉండేది. shirdi చేరుకున్న తర్వాత శ్రీ గాడ్గిల్ బృందానికి సాయి సంకల్పానుసారం మాధవరావు తారసపడ్డాడు. ఇక్కడ ఎవరో గొప్ప మహాత్ములు ఉన్నారని తెలిసింది, ఆయన ఎక్కడ ఉంటారు అని అడిగినప్పుడు మాధవరావుకి దేవీదాసు జానకీదాసుల గురించిన స్ఫురణ రాలేదు. ఇక్కడ మహాత్ములు ఎవరూ లేరు అని అంటూనే మందిరంలో నివసించే సాధువులను మరచి మసీదులోని బాబా గురించి ఇక్కడ ఒక పిచ్చి ఫకీర్ ఉన్నాడు అని చెప్పాడు. పై పైన యాదృచ్ఛికంగా కనిపించే ఈ సంఘటనలో శ్రీ సాయి ఐచ్ఛికం స్పష్టంగా దర్శనమిచ్చే ఒక అద్భుతమైన అంశం ఇమిడి ఉంది. చిలుం పీల్చే మిషతో మాధవరావు ప్రతిరోజు ఎక్కువసార్లు బాబా వద్దకు వెళుతుండడం, ఆ సమయంలో తాను చిలుం పీలుస్తూ ఏదో లోకాభిరామాయణం మాట్లాడుతున్నప్పటికీ మనసులో ఏదో తెలియని శాంతి ఆనందం అనుభవం అవుతూ ఉండడం, అందువల్ల తనకు తెలియకుండానే అడుగులు బాబా వైపు పడుతుండడం, బాబా సన్నిధిలో హృదయంలో సాత్విక భావాలు చోటు చేసుకోవడం వంటి అనుభూతుల వలన హృదయపు లోతుల్లో నిక్షిప్తమై ఉన్న జన్మ జన్మల జన్మ జన్మల సద్గురు సాంగత్యంతో మాధవరావు తనకు తెలియకుండానే అనుసంధానమై ఉన్నాడని మనకు అవగతమవుతుంది. ఆ అనుసంధానతే ఆ సమయంలో, అంటే శ్రీ గాడ్గిల్ అడిగినప్పుడు అసంకల్పితంగా బాబా గురించి చెప్పేందుకు అద్భుతమైన రీతిలో ప్రేరేపించింది. ఆ సమయంలో మాధవరావు మనసులో సాయి సంకల్పానుసారంగా జరిగిన చర్యా విధానం నిజంగా అత్యద్భుతం, అత్యద్భుతం. తత్ఫలితంగా తానే కాకుండా తన సహచర భక్తుడు శ్రీ గాడ్గిల్ కూడా తమ సద్గురు చరణాలను యథోచితంగా ఆశ్రయించడానికి మాధవరావు హృదయంలో ఏర్పడి ఉన్న సద్గురువు అంటే బాబాతో అనుసంధానత ఇతోధికంగా కారణభూతమైంది.
తన సహచర భక్తుడు శ్రీ గాడ్గిల్ కూడా తమ సద్గురు చరణాలను యథోచితంగా ఆశ్రయించడానికి మాధవరావు హృదయంలో ఏర్పడి ఉన్న సద్గురువుతో అనుసంధానత ఇతోధికంగా కారణభూతమైంది. అసమానమైన శ్రీ సాయిలీలా వినోద కేళి ఈ సంఘటన మాధ్యమంగా అద్భుతమైన రీతిలో గోచరమవుతుంది. ఇకపోతే బాబా కోపోద్రిక్తమైన చర్య గురించి కొంచెం విశ్లేషణాత్మకమైన వివేచనకు పూనుకుందాం. ఔషధం ఎప్పుడు చేదుగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం తీయగా ఉంటుంది. సరిగ్గా మహాత్ముల కోపం కూడా అటువంటిదే. భక్తుల భవవ్యాధులను తొలగించేందుకై మహాత్ములు తమ ఆగ్రహమనే ఔషధాన్ని ఉపయోగిస్తారు. అంటే మహాత్ముల కోపానికి సద్భక్తుల పారమార్థిక ఉన్నతి అనే బలమైన కారణం ఉంటుంది. అంటే మహాత్ముల కోపానికి సద్భక్తుల పారమార్థిక ఉన్నతి అనే బలమైన కారణం ఉంటుంది. ఆ ప్రక్రియలో వారు ప్రదర్శించే కోపం నీటి మీద గీత లాంటిది. ఆ గీత గీస్తున్నప్పుడు మాత్రమే కనపడుతుంది. అలాగే మహాత్ముల కోసం సద్భక్తుని పారమార్థిక ఎదుగుదలకు అవరోధమైన ఆటంకాలను తొలగించేంత వరకు మాత్రమే ఉంటుంది. మానవ కోపానికి అహం కారణమవుతుంది. మానవ కోపానికి అహం కారణమవుతుంది. కానీ అహం పరిపూర్ణంగా లయించిన బాబా వంటి సమర్థ సద్గురు యొక్క ఆగ్రహానికి కేవలం సద్భక్తుని పారమార్థిక ప్రగతి మాత్రమే హేతు అవుతుంది. అందువలన మానవ సహజ గుణమైన కోపానికి, మహాత్ములకు సంకల్పానుగుణంగా వచ్చే కోపానికి బాహ్యంలో ఒకే విధంగా కనిపించిన అంతరంలో ఉప్పు కప్పురాలుకున్నంత తేడా ఉంటుంది. బాబా ఈ సంఘటనలో తమ తిట్ల రూపంలో వారిపై అనుగ్రహ వర్షం కురిపించారు. అందువలన వారిలో నిద్రణమై ఉన్న ఉన్నత సంస్కారాలు జాగృతమై ఇదివరకెన్నడూ చవి చూడని శాంతి ఆనందాలు వారి సొంతమయ్యాయి. ఆ క్షణం నుండి శ్రీ గాడ్గిల్ బాబా చరణాలకు సంపూర్ణంగా శరణు చెంది తన పారమార్థిక పురోగతిని అందుకున్నాడు. ఇక మాధవరావు పార్శ్వంలో ఈ సంఘటనను అవలోకించితే తనలో నిగూఢమై ఉన్న బాబా పట్లనున్న ఇష్టం, తన పారమార్థిక పురోగతికి అత్యావశ్యకమైన భక్తిభావంగా రూపాంతరం చెందేందుకు బాబా ప్రదర్శించిన ఆగ్రహం కారణభూతమైంది. అంటే తమ సద్గురు చరణాలకు శరణాగతి చెంది సద్భక్తుడు పారమార్థిక పదోన్ముఖుడు కావడానికి బాబా యొక్క కోపోద్రిక్తమైన ఈ చర్య కారణమైంది.